మనం ఎన్నో ప్రేమ కథలు చూసాం, ఎన్నో ప్రేమ కథలు విన్నాం. కానీ ఇలాంటి విచిత్రమైన ప్రేమ కథ ఇప్పుడే చూస్తున్నాము. కొన్ని ప్రేమ కథలు సుఖాంతంగా ముగిస్తాయి, కొన్ని ప్రేమ కథలు విషాదంగా ముగుస్తాయి. ఊరు గాజీపూర్. అక్కడ ఒక చిన్న కుటుంబం ఉందన్నమాట. అమ్మ, నాన్న, ఇద్దరు కొడుకులు. కొడుక్కి అనుకోకుండా ఒకరోజు ఒక అమ్మాయి అయితే పరిచయం అయిందన్నమాట. పరిచయం కాస్త కొన్ని రోజులుగా ప్రేమగా సాగింది. ఆ కుటుంబంలో ఉన్న అమ్మ నాన్నకి, తమ్ముడికి, తమ్ముడు ప్రేమ విషయాన్ని అన్నకైతే చెప్పాడు అన్నమాట. అలా కొన్ని రోజులు ముగియంగానే అమ్మ నాన్న వరకు ప్రేమ విషయం అయితే తెలియబడింది. కానీ అందుకే అమ్మ నాన్న వాళ్ళైతే అంగీకరించలేదు. ఎందుకంటే వాళ్ళది వేరే కాస్టు, వీళ్ళది వేరే కాస్టు అని చెప్పి అంగీకరించలేదు. కొన్ని రోజులు అలాగే సాగిందన్నమాట. సో నెల రోజుల తర్వాత ఎలాగైనా చిన్న కొడుకు గాఢమైన ప్రేమలో ఉన్నాడు. అమ్మా నాన్న అన్న చెప్పింది కూడా వినేంత స్థితిలో లేదు అతను. ఆదివారం అర్ధరాత్రి ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు వ్యక్తులు హత్యకు గురయ్యారు. మున్షి నలభై ఐదు ఏజ్, ఆయన భార్య దేవంతి నలభై, వారి పెద్ద కుమారుడు ఇరవై సంవత్సరాలు. తమ గుడిసెలోనే నిద్రిస్తున్న సమయంలో పదునైన ఆయుధంతో వారి గొంతు కోసి చంపేశారు. మరో కుమారుడు పదిహేను ఆ రోజు ఇంట్లో లేడు. అతను ఒక ఆర్కిటెక్ట్ షో చూసేయడానికైతే వెళ్ళాడు. అర్ధరాత్రి దాటాక ఒకటి నలభై ఐదు నిమిషాలకి ఇంటికి తిరిగి వచ్చాడు. రక్తపు మడుగుల్లో విగతజీవులుగా పడి ఉన్న తల్లి, తండ్రి, సోదరిని చూసి అతడు అత రక్తపు మడుగుల్లో పడి ఉన్న కుటుంబాన్ని చూసి విలవిల ఏడ్చాడు. ఏడ్చి కుటుంబాన్ని ఎవరో చంపేశారని గట్టిగా ఏడ్చి ఊరు వాళ్ళందరికీ అయితే పిలిచాడు అనమాట, చూపించాడు. తమ సమాచారం అందడంతో పోలీసు వాళ్ళు రంగంలో దిగి ఘటనా స్థలానికి అయితే చేరుకున్నారు. వాటిలో పాటు ఫోరెన్సిక్ బృందం అక్కడికి చేరుకుని ఆధారాలన్నీ సేకరించింది. మరోవైపు మున్షి బిన్ సోదరుడు రామ్ ప్రకాష్ బిన్ గ్రామానికి చెందిన రాధే బిన్తో పాటు మరో ముగ్గురుపై కేసు పెట్టాడు. వాళ్ళే ఆ ముగ్గురిని చంపి ఉంటారని ఫిర్యాదు చేశాడు. అయితే విచారణ సమయంలో పోలీసులు కొన్ని ఆధారాలు దొరికాయి. ఈ క్రమంలో వారికి అసలు నేరస్తుడు ఎవరో తెలిసింది. ఆ విషయం తెలిసి అందరూ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఇంతకీ ఆ నేరస్తుడు ఎవరో తెలుసా? మరెవ్వరూ కాదు, అతని వాళ్ళ చిన్న కొడుకు, చిన్న కుమారుడు కిషోర్. పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకుని ఎందుకు చంపావని విచారించగా తను ప్రియురాల కోసమని పేర్కొన్నాడు. తాను స్థానికంగా ఉంటున్న ఓ అమ్మాయిని ప్రేమించానని, ఆమెను పెళ్లి కూడా చేసుకోవాలని తెలిపాడు. అయితే తన పెళ్లికి కుటుంబ సభ్యులు నిరాకరించారని, ఆ కోపంతో వారిని చంపేశానని వివరించాడు. తను గతంలో కొన్నిసార్లు వాళ్ళని చంపడానికైతే ప్రయత్నించాడని పోలీసులకి తెలియజేశాడు. కానీ వీలు పడలేదు. చివరికి ఈరోజు వాళ్ళు గాఢ నిద్రలో ఉండడంతో మద్యం సేవించి వచ్చి వాళ్ళని వేట కొడవలితో గొంతు కోసి అయితే చంపానని చెప్పాడు. చివరికి చిన్న కుమారుడు ప్రేమ లేదు, ఏమీ లేదు, జైల్లో కటకటాల వెనుక ఉన్నాడు.